కమలాపూర్ మండల కేంద్రంలో యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు దూడ శ్రీకాంత్ ఆధ్వర్యంలో రాష్ట్ర IT పరిశ్రమల శాసనసభ వ్యవహారాల శాఖ మాత్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు జన్మదిన వేడుకలు కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర మంత్రిగా తన మేధస్సును ఉపయోగించి తెలంగాణ అభివృద్ధి కోసం పాటుపడుతున్నారని, ఇంకా ఎన్నో ఉన్నత శిఖరాలను అవరోధించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కమలాపూర్ వ్యవసాయ market committee chairman Thoutam Jhansi Rani Ravinder, Congress party senior నాయకులు గుండపు చరణ్ పటేల్, బాలసాని రమేష్ గౌడ్, పోడేటి భిక్షపతి, కొండపాక మనీష్, మార్కెట్ డైరెక్టర్ మిల్కూరు శ్రీనివాసరావు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కమలాపూర్ మండలంలో యూత్ కాంగ్రెస్ వారి ఆధ్వర్యంలో IT శాఖ మాత్యులు దుద్దిళ్ళ శ్రీధర్ శ్రీధర్ బాబు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని పెద్ద ఎత్తున కేక్ కట్ చేయడం జరిగింది. కాంగ్రెస్ నేతలందరూ పాల్గొనడం జరిగింది. శ్రీధర్ బాబు గారు ఐదు సార్ల ఎమ్మెల్యేగా, మూడు సార్ల మంత్రిగా ఈరోజు కీలక మంత్రి పదవిని పోషించడం జరుగుతుంది. శాసనసభ వ్యవహారాల మంత్రిగా నిరుద్యోగ సమస్యను నిర్మూలి నిర్మూలిస్తున్న శ్రీధర్ బాబు గారి జన్మదినాన్ని ఈరోజు జరుపుకోవడం చాలా సంతోషకరం.